హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్లౌజ్ స్టిచ్చింగ్లో మనకు కావాల్సిన 7 పాయింట్స్ అనేవి ఉన్నాయి. ఈ 7 పాయింట్స్ దగ్గర మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది ఎలా చేసుకుంటే బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుంటుందో చెప్తాను. ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఫ్రంట్ 3 డాట్స్ అనేవి ఏ విధంగా వేసుకోవాలి, అవి వేసుకుంటే కప్ అనేది మంచి నీట్గా పర్ఫెక్ట్గా ఎలా వస్తుంది అనేది first point. Second point, shape అనేది ఖర్చు ఆనకంటే మనం ఏ విధంగా కుట్టాలి అనేది second point. Front part first point, ఖర్చు అనేది సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్ వచ్చేసి బ్యాక్ మనం హెమ్మింగ్ చేస్తాం కదా, పట్టి హెమ్మింగ్ పట్టి అనేది పైకి రాకుండా మన హెమ్మింగ్తో పని లేకుండా హెమ్మింగ్ పట్టి లోపలికి మర్చుకుని ఏ విధంగా కుట్టుకోవాలో చూపిస్తాను. అది థర్డ్ పాయింట్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ పాయింట్స్ అనేవి తెలిస్తే మన బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఫోర్త్ పాయింట్ వచ్చేసి బ్లౌజ్ భుజాలు జారకుండా బ్యాక్ డాట్స్ ఏ విధంగా వేసుకోవాలి అనేది ఫోర్త్ పాయింట్. ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి హ్యాండ్కి ఫ్రంట్ కర్వ్ మనం ఏ విధంగా తీసుకుంటే ముడతలు రాకుండా వస్తాయి అనేది ఫిఫ్త్ పాయింట్. సిక్స్త్ పాయింట్ వచ్చేసి భుజాల దగ్గర మనం కుట్టు అనేది కొంచెం లోపలికి వేసుకుంటే భుజాలు జారకుండా ఉంటాయి, ఏ విధంగా వేసుకోవాలనేది ఒక పాయింట్. నెక్స్ట్ వచ్చేసి మొత్తం లోడింగ్ పద్ధతి, బ్లౌజ్ లోడింగ్ పద్ధతిలో చివరిని ఎక్కడ ఖర్చు అనేది ఆనకుండా లోడింగ్ పద్ధతిలో ఏ విధంగా కుట్టుకోవాలో స్టిచ్ చేసుకోవాలో మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ విధంగా బ్లౌజ్ ఏ విధంగా చేయాలో చూద్దాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, the front part చూడండి. ఈ విధంగా కప్ అనేది పర్ఫెక్ట్గా రావాలంటే ఈ 3 డాట్స్ అనేవి ఏ విధంగా వేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చూసినట్లయితే మీకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా డాట్స్ అనేవి వేయడం కరెక్ట్గా వస్తుంది. మనం డాట్స్ వేస్తే భుజాన్ని షోల్డర్ని మిడిల్కి ఫోల్డ్ చేసి పట్టుకుంటే ఆ కిందన మనం మెయిన్ డాట్ వేసే దగ్గర మడత వస్తుంది కదా, అక్కడికి 2.5 ఇంచెస్ మనం తీసేసి అక్కడి నుంచి మిగిలిన ఫోల్డింగ్ని మనం అడిగి కింద డాట్ కింద వేసుకోవాలి, మెయిన్ డాట్ కింద. అది హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఆ డాట్ అనేది ఇంకో కొంచెం పెంచాలి. అది మెయిన్ డాట్. మెయిన్ డాట్ని పెట్టి మిగిలిన డాట్స్ అనేవి ఆధారపడి ఉంటాయి. నెక్స్ట్ డాట్ హుక్స్ కాజా పెట్టి దగ్గర డాట్ అనేది వేసుకోవాలి. మనం మెడ దగ్గర హెమ్మింగ్ తీసేస్తాం కదా, దానికి ఒక హాఫ్ ఇంచ్ డ్రా మార్క్ చేసుకుని అది విడిచిపెట్టి మిగిలిన దాన్ని ఫోల్డింగ్ చేస్తే ఈ విధంగా చూడండి వచ్చేసిందా బ్లౌజ్ అనేది.
డాట్ యొక్క ఆ డాట్ని పెట్టి మెయిన్ డాట్ని పెట్టి ఈ డాట్ మార్కింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా హాఫ్ ఇంచ్ తేడాతో ఈ డాట్ అనేది వేసుకోవాలి. సెకండ్ డాట్, ఈ రెండు డాట్లని బేస్ చేసుకొని ఆర్మ్ హోల్ దగ్గర డాట్ అనేది వస్తుందన్నమాట. ఈ రెండు డాట్లు మ్యాక్సిమం వేసేసుకుంటే ఈ డాట్ అనేది వచ్చేస్తుంది. చూడండి కరెక్ట్గా ఏ విధంగా మనకు మడత అనేది కరెక్ట్గా వచ్చింది చూడు. అక్కడ మిడిల్ పాయింట్ దగ్గరికి మనం ఈ డాట్ అనేది వేసుకోవాలి. ఈ డాట్స్ ఈ విధంగా డాట్స్ అనేవి వేసుకుంటే కరెక్ట్గా మన ఫ్రంట్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చింది. కప్ సైజ్ అనేది ఎక్కడా తేడా లేకుండా, వంకలు లేకుండా మంచి నీట్గా అందంగా చూసేవాళ్ళకి అందంగా ఉంటుంది. మనం బ్లౌజ్ చూసేవాళ్ళకి చూడండి ఎంత కరెక్ట్గా వచ్చింది. మనకి మెడ దగ్గర ఉక్స్ కాజా బెల్ట్ దగ్గర వచ్చిన డాట్స్ కూడా రెండు సమానంగా ఎగుడు దిగుడు లేకుండా రెండు సమానంగా వచ్చినాయి చూడండి. ప్రతి డాట్ కూడా అదే విధంగా సేమ్ ఎంత డాట్కి డాట్కి మధ్య గ్యాప్ సమానంగా ఒకే విధంగా వచ్చింది. ఈ విధంగా చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా వేసుకున్నామంటే ఫ్రంట్ అనేది మనకు అద్దినట్టు కుదురుతుంది, చూసేవాళ్ళకి కూడా బాగుంటుంది. వీడియోని అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లాంగ్ ఉంటుందని లైక్ చేయండి నచ్చితే. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి షేప్. షేప్ అనేది కచ్చి ఆనకంటే ఏ విధంగా కుట్టుకోవాలి చూడండి ఎంత నీట్గా ఉంది. ఇలా లోడింగ్ పద్ధతిలో కుట్టామంటే మన బ్లౌజ్ అనేది అట్రాక్టివ్గా కనిపిస్తుంది చూసేవాళ్ళకి. ఇది ఏ విధంగా కుట్టుకోవాలో చూపిస్తాను. మన షేప్ తీసుకుని దాని లేయర్స్ ఉంటాయి కదా, అవి మనం విడదీసుకుని ఈ విధంగా వీడియో చూపిస్తున్న విధంగా విడదీసుకుని మెయిన్ ఫ్రంట్ పార్ట్ యొక్క మెయిన్ క్లాత్ని షేప్ యొక్క మెయిన్ క్లాత్కి రెండు ఒకే విధంగా వచ్చేలా చూడండి. నేను ఎలా పెట్టానో చూడండి, రెండు ఒకే విధంగా వచ్చేలాగా పెట్టుకుని మన స్టిచ్ అనేది మనం మామూలు షేప్కి ఎలాగా స్టిచ్ అనేది వేస్తామో అలా ఒకవైపు నుంచి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఆ స్టిచ్ వేస్తే మెయిన్ డాట్ అనేది కుట్లో కలవకుండా వెనక లాగిపెట్టి వేసుకున్నట్లయితే ఫ్రంట్ డాట్స్ అనేవి ఎక్కడా చెక్కు చెదరకుండా ఉంటాయి. అది డాట్ కలిసిపోతే ఫ్రంట్ పార్ట్ హుక్ అనేది బాగా తేలదు. వచ్చింది కదా. దీన్ని ఇప్పుడు మనం ఉక్స్ కాజా బెల్ట్ దగ్గర ఆ చివరన ఈ చివరన సమానంగా రెండు పార్ట్స్ సమానంగా వచ్చింది లేదో ఒకసారి చూసుకుని కొలుచుకోవాలి. కరెక్ట్గా వచ్చినాయి చూడండి. ఇప్పుడు మనం ఈ భుజం కాడించి మనం ఈ విధంగా ఫోల్డింగ్ లోపలికి చేసుకుని ఆల్రెడీ మనం స్టిచ్ వేసాం కదా, అదే స్టిచ్ మీద మిగిలిన లేయర్ని పెట్టుకుని స్టిచ్ అనేది దాని మీదన కరెక్ట్గా స్టిచ్ అనేది వేసేసుకోవాలి.
ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా దానిపైనే మరొక స్టిచ్ కరెక్ట్గా చూడండి, దానిపైనే మరొక స్టిచ్ అదే విధంగా వేసుకుంటూ దానిపైనే కరెక్ట్గా వేసుకున్నామంటే ఇంకా మీ ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎక్కడా హుగ్గులు లేకుండా నీట్గా ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మనకి ఖర్చు అనేది ఎక్కడ బయటకు కనపడకుండా మనకి బ్లౌజ్ ఎవరైనా చూసేవాళ్ళు కూడా అట్రాక్టివ్గా నీట్గా అనిపిస్తుంది. అది అలా కుట్టు వేసిన తర్వాత మనం కాజా బెల్ట్ దగ్గర నుంచి ఈ బ్లౌజ్ లోపలికి మడిచాం కదా, దాన్ని పైకి తిరగేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం లోపల నుంచి ఈ విధంగా పైకి లాగాలి. ఈ విధంగా లాగినట్లయితే మొత్తం షేప్ అనేది మొత్తం బయటికి వచ్చేస్తుంది, ఖర్చు అనేది లోపల ఉండిపోతుంది. అప్పుడు బ్లౌజ్ అనేది చాలా నీట్గా అందంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తిరిగేసుకున్నాం కదా, తిరిగేసుకున్న తర్వాత చూడండి ఎక్కడ ఖర్చు లేకుంటే ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా వచ్చిందో పైన ఒక స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే షేప్ బెల్ట్ హుక్స్ కాజా బెల్ట్ దగ్గర ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే కట్ చేసేసుకుని ఈ విధంగా రెండు రెండు కరెక్ట్గా వచ్చినాయో లేదో చూసుకుని చూడండి. ఎక్కడ ఖర్చు అనేది బయటకు ఆనకుండా కుట్లు అనేవి థ్రెడ్ అనేది ఆనకుండా ఎలాగొచ్చి బ్యాక్ పార్ట్ మనం హెమ్మింగ్ మడత అనేది లోపలికి వెళ్ళేలా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉన్నది కొలుచుకుని మనం అక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ ఆది బ్లౌజ్తో బ్యాక్ పార్ట్ పొడవు ఎంత వచ్చింది చూసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మార్కింగ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఆ విధంగా మార్కింగ్ రెండు వైపులా అదే విధంగా డాట్స్ దగ్గర మనం మార్కింగ్ చేసుకుని ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కూడా మనం ఎంత అయితే హెమ్మింగ్కి మడత పెడతామో ఆ క్లాత్ మొత్తం అనేది ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఆ క్లాత్ని మన హెమ్మింగ్ కోసం తీసుకున్నాం, దాన్ని మనం లోపలికి పోయే విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ క్లాత్కి మనం ఎక్కడైతే స్టిచ్ చేయాలి, ఎక్కడ వరకు అయితే మనం మెయిన్ క్లాత్ పొడవు కావాలో అక్కడ వరకు ఈ లైన్ అనేది మనం కరెక్ట్గా అక్కడ పెట్టుకొని మనం కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా మనం ఈ విధంగా స్టిచ్ చేసుకున్నామంటే మనకి హెమ్మింగ్ చేసే పని కొద్దిగా తగ్గుతుంది, తర్వాత మనకు టైం సేవ్ అవుతుంది. At the same time blouse fitting కూడా నీట్గా ఉంటుందన్నమాట. చూడటానికి అందంగా కనిపిస్తుంది చూసే వాళ్ళకి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత లైనింగ్ని సెపరేట్ చేసి పై వైపు మాత్రమే వేసుకోవాలి, చూసుకోండి, లోపల వైపు కాకుండా.
లైనింగ్ పై వైపు తీసుకుని ఈ విధంగా మనకి ఆ బెల్ట్ ఎంత వచ్చిందో అక్కడికి మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకుని ఈ పార్ట్ని అనేది లోపలికి మడిచేసుకోవాలి. లైనింగ్ని లోపలికి మడిచేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా ఉందో. మన హెమ్మింగ్ పట్టి ఉంటుంది, అట్ the same time మనం హెమ్మింగ్ చేసే పని ఉండదు, చూడడానికి బాగుంటుంది ఫిట్టింగ్ అనేది బ్యాక్ సైడ్. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మన పైన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఒక స్టిచ్ అనేది మనకి ఆప్షనల్ అనమాట. మనం కుట్ట అంటుంది అనుకుంటే అవసరం లేదు, కుట్టు వేయాలి అనుకుంటే వేసుకోవచ్చు, ఎలాగైనా ఓకే. ఈ విధంగా పైన ఒక స్టిచ్ అనేది వేసుకుంటే ఫిట్టింగ్ అనేది మనకి చూడటానికి చాలా బాగుంటుంది. బ్లౌజ్ వేసుకున్నవారు కూడా చాలా కంఫర్ట్గా అందంగా కనిపిస్తుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత నీట్గా వచ్చిందో బ్లౌజ్ బ్యాక్ సైడ్. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం రౌండ్గా అటాచ్ చేసేసుకోవాలి బ్లౌజ్ పీస్ని. మొత్తం లైనింగ్ మెయిన్ పార్ట్ని అటాచ్ చేసేసుకోవాలన్నమాట. నచ్చితే లైక్ చేయండి, అస్సలు స్కిప్ చేయకండి, చూడండి. డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ డాట్స్ భుజాలు జారకంట ఏ విధంగా వేసుకోవాలో చూద్దాం. మనం షోల్డర్ ఉంది కదా, షోల్డర్ని రెండు సమంగా పెట్టుకొని ఈ వీడియోలో చూపిస్తున్నాను, కరెక్ట్గా చూడండి. ఈ విధంగా సమానంగా పెట్టుకొని దానికి స్ట్రైట్గా బ్యాక్ నడుము దగ్గర స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఈ విధంగా స్ట్రైట్గా మిడిల్ ఫోల్డ్ చేసి పెట్టుకుని ఒక మనం అలా ఫోల్డ్ చేసినప్పుడు ఈ ఎడ్జెస్ అనేవి సమానంగా వచ్చినట్లయితే అది మనకి కరెక్ట్గా స్ట్రైట్ ఫార్వర్డ్లో వచ్చినట్టు అనమాట. అప్పుడు మనకి డాట్ అనేది వంకలు పోకుండా ఉండడం వల్ల మనకి షోల్డర్స్ అనేవి జారవు. అప్పుడు డాట్ ఒక హాఫ్ ఇంచ్ తేడా హాఫ్ ఇంచ్ మార్జిన్ డాట్ పెట్టుకుని ఇలా పైకి 3.5 ఇంచెస్ వరకు మనం డాట్ అనేది వేసుకోవచ్చు. ఈ నడుము డాట్స్ గురించి ఒక వీడియో పెట్టాను, కావాలి అవసరమైతే చూడండి. రెండో వైపు కూడా ఇదే విధంగా పెట్టుకోవాలి. షోల్డర్ అనేది మిడిల్ ఫోల్డ్ చేసి సమంగా చివరి వరకు అదే విధంగా ఒకే లైన్గా వచ్చే విధంగా పెట్టుకుని చూడండి, ఈ విధంగా వచ్చేలా పెట్టుకుని మనం హాఫ్ ఇంచ్ తేడాతో డాట్ అనేది వేసుకోవాలి. ఎడ్జెస్ చూడండి సమానంగా ఎలాగొచ్చినాయో అదే విధంగా రావాలన్నమాట. ఆ విధంగా వచ్చినట్లయితే మనకు డాట్ అనేది స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఈ డాట్ వేసేటప్పుడు వంకగా లాగడం గట్టా చేయకూడదు. మనం హాఫ్ ఇంచ్ పెట్టుకున్నామంటే అలా క్రాస్గా లాగినట్లయితే మన హుగ్గులు అనేవి తేలకంటే నీట్గా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. వేసుకున్న తర్వాత హుగ్గులు అనేవి రావు. చూడండి ఈ విధంగా స్ట్రైట్గా వచ్చినప్పుడు నెక్ అనేది సాగదు. అదే బయటికి డాట్స్ అనేవి అటువైపుకి ఇటువైపుకి వెళ్ళాయంటే నెక్ అనేది సాగడం వల్ల మనకు బ్లౌజ్ భుజాలు అనేవి జారుతాయి.
స్ట్రైట్గా వచ్చినప్పుడు నెక్ కూడా మనం ఏ విధంగా తీసామో అదే విధంగా స్ట్రైట్గా ఉంటుంది కాబట్టి భుజాలు జారే అవకాశం అయితే ఉండదు. ఈ విధంగా చేస్తే ఫిట్టింగ్ అనేది మనకు చాలా బాగుంటుంది. నెక్స్ట్ భుజాల దగ్గర కూడా మనం ఒక స్టిచ్ వేసుకుంటాం కదా, స్టిచ్ వేసుకున్నప్పుడు ఒక 2 పాయింట్స్ కిందకనేది ఒక నెక్ దగ్గర వేసుకుని ఆర్మ్ దగ్గర మనం మామూలుగానే వేసుకోవాలి. నెక్ దగ్గర మనం 2 పాయింట్స్ కిందకి వేసుకున్నామంటే భుజం దగ్గర పట్టినట్లు నొక్కినట్లు ఉండడం వల్ల మనకి ఈ విధంగా కూడా షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక కుట్టు వేసుకుని నెక్స్ట్ కుట్టు ఒక 2 పాయింట్స్ అయితే సరిపోతుంది. ఎక్కువ మరీ ఎక్కువ వేయకూడదు. 2 పాయింట్స్ వేసుకుని మనం ఇదే పద్ధతిని కటింగ్లో కూడా ఫాలో అయితే మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. భుజాలు అనేవి జారు. చాలామందికి ఇదే కంప్లైంట్ అయితే వస్తుంది. ఆ కంప్లైంట్ అయితే ఈ టిప్స్ ద్వారా తీర్చుకోవచ్చు. మీకు ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో యూజ్ఫుల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు ఏమైనా ఇంక ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ కామెంట్ చేయండి. మీకు ఏమైనా కావాలంటే నేను వీడియో చేస్తాను. చూడండి, ఈ విధంగా వచ్చినప్పుడు మనకి ఇక్కడ భుజం దగ్గర పట్టినట్లు ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి హ్యాండ్స్ కర్వ్. హ్యాండ్స్ దగ్గర మనం ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకుంటాం కదా, అది ఏ విధంగా తీసుకోవాలి, ఏ విధంగా తీసుకుంటే మనకి హుక్ అనేది చంక దగ్గర ముడతలు రాకుండా ఉంటాయి అనేది చూద్దాం. మనం ఖర్చు కోసం ఎలా 2-2.5 ఇంచెస్ తీసుకుంటాం కదా, ఆ 2.5 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని షోల్డర్ ఫోల్డింగ్ దగ్గర 1 ఇంచెస్ ఉండేలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ 2 మార్కింగ్స్ని కలుపుకుంటూ మిడిల్కి ఈ టేప్ని అనేది ఫోల్డ్ చేసుకుని ఇలా కలుపుకుంటూ టేప్ అనేది మిడిల్కి ఫోల్డ్ చేసుకున్న దగ్గర ఫోల్డింగ్ దగ్గర ఒక డాట్ ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఆ మార్కింగ్ ఒక హాఫ్ ఇంచ్ తేడాతో హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ వరకు ఈ విధంగా షేప్ అనేది ఇచ్చేసుకోవాలి. మరి స్ట్రైట్గా కట్ చేయకూడదు. షేప్లో ఈ విధంగా చూడండి ఎలా కరువు తిరిగిందో ఈ విధంగా కరువు అనేది ఇచ్చుకోవాలి. ఇది మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రమే కట్ చేసుకోవాలి. అప్పుడైతే పెట్టుకునేటప్పుడు కూడా మనం లైనింగ్స్ రెండు లోపలికి, మెయిన్ ఫ్యాబ్రిక్స్ రెండు పైకి ఉండేలా పెట్టుకుని కట్ చేసుకోవాలి. లేకపోతే ఉల్టా సీదా వచ్చిందంటే రెండు ఒకవైపుకే వచ్చేసే అవకాశం ఉంది. ఇది మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. చూడండి ఎలాగొచ్చిందో కరువు అనేది ఈ విధంగా తీసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్కి అని ఆనవాళ్ళ కోసం లోపల చిన్న మార్కింగ్ అని ఇంటూ మార్కింగ్ అని చేసుకుంటే మనకి ఇది ఫ్రంట్ పార్ట్ కానీ ఆనవాళ్ళు ఉంటుంది. మనం వెనక్కి ముందుకు వేయకుండా కరెక్ట్గా వేస్తామన్నమాట. ఇప్పుడు లాస్ట్ సైడ్ జాయింట్ల దగ్గర మనం లోడింగ్ పద్ధతిలో ఖర్చు అనేది బయటకు ఆనకుండా ఉండాలంటే మనం హ్యాండ్ లూజ్ తీసుకుంటాం కదా, అక్కడి నుంచి 2 ఇంచులు ఖర్చు తీసుకుంటాం కదా, అక్కడికి చివరిన హాఫ్ ఇంచ్ అనేది మనం పై వైపుకే మెయిన్ వైపుకే పెట్టుకుని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత లోపలికి తిరగేసిన తర్వాత ఈ మనం మెయిన్ కుట్లు అనేవి వేసుకోవాలి. చూడండి ఎలాగొచ్చిందో. తిరిగేసిన తర్వాత ఇలాగ వచ్చిన తర్వాత మనం మెయిన్ కుట్లు అనేవి వేసుకోవాలి. లోడింగ్ పద్ధతిలో కుట్టితే బ్లౌజ్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేస్తే మన కస్టమర్స్ కూడా పెరుగుతారు. చూడండి, ఈ విధంగా చేసిన తర్వాత మన ఖర్చు అనేది మనం ఎంత తీసుకున్నామో అంతే మిగులుతుంది, కరెక్ట్గా వస్తుంది. మనం సైడ్ జాయింట్ దగ్గర షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ స్టిచ్ వరకు మనం ఈ విధంగా చూసుకొని ఈ విధంగా వేసుకోవాలి. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇలాగ ఈ విధంగా వేసుకోవాలి. మనం లోడింగ్ పద్ధతిలో బ్లౌజ్ అనేది ఖర్చులు ఆనకుండా ఉంటే చాలా బాగుంటుంది. రెండు అయితే ఈ విధంగా వచ్చినాయి. ఇప్పుడు మనం మెడకే రౌండ్ నెక్ తీసాం కాబట్టి క్రాస్ పట్టీలు అనేవి తీసుకుని అవి జాయింట్ చేసుకుని మెడకు జాయింట్ చేసుకుని మెడ పట్టీ అనేది వేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో ఎలాగున్నది అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే వీడియో ఎలా ఉన్నది, ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉన్నది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి వీడియోస్ టిప్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మెడపట్టి అనేది వేసేసుకోవాలి. మెడపట్టి ఈ విధంగా వేసుకుని ఈ దీంతో బ్లౌజ్ ఫినిషింగ్ అనేది అయిపోతుంది. ఈ విధంగా బ్లౌజ్ ఫినిషింగ్ అనేది అయిపోతుంది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు బ్లౌజ్ మొత్తం ఈ విధంగా వచ్చింది. ఎక్కడ మన హుక్స్ కాజా పెట్టి దగ్గర కూడా మన గ్యాప్ అనేది రాదనమాట. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి.